నమస్తే శ్రీ మాతృనుమహ శ్రీ గురుభ్యో నమ మనకి గ్రహాలలో మార్పులు అనేది ప్రతిసారి చెప్పుకుంటున్నాం కదా అయితే ఇప్పుడు షడష్టక యోగము అనేది ఏర్పడబోతోంది ఈ షడష్టక యోగము దేనికి ఎవరి వల్ల ఏర్పడుతుంది అంటే కనుక రాహు కుజుల యొక్క సంయోగం వల్ల ఈ షడష్టకం ఏర్పడుతోంది అయితే ఈ శాస్త్రంలో ఈ సంయోగానికి ప్రత్యేకంగా రాహు కుజుల యొక్క సంయోగానికి విశేషమైన ప్రతికూల ఫలితాలు కనబడబోతున్నాయి అయితే అవి చాలా శక్తివంతంగాను ఆ ప్రతికూలతలను కలిగించేటట్టుగాను ఈ సమయంలో ఏర్పడబోతున్నాయి అయితే ఈ ఫలితాలు ఆ అంటే దేశం మీద వ్యక్తుల మీద కూడా ఈ ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తోంది అయితే వీరిద్దరి యొక్క అంటే రాహు కుజుడు యొక్క ఆ ఈ సంయోగం వల్ల అంటే ఆరవ స్థానము ఎనిమిదవ స్థానము షట్ అంటే ఆరవ స్థానము ఆ అష్ట అంటే ఎనిమిదవ స్థానము ఈ షడష్టక యోగము ఆ వ్యక్తిగత జీవితానికే కాకుండా మన దేశ కాలమాన పరిస్థితులు ఆర్థిక రాజకీయ ఆ న్యాయ వ్యవస్థలు ఈ వాతావరణము ఇలా ప్రతి ఒక్క అంశం మీద కూడా వీటి యొక్క ప్రభావము పడబోతోంది అయితే ఆ మనం ఇందాక చెప్పినట్టు షట్ అంటే ఆరు అష్ట అంటే ఎనిమిది షట్ అష్టక యోగము అని యోగం అంటే కలగడం అన్నమాట అయితే ఈ సంయోగము ఎలా ఏర్పడుతుంది అంటే కనుక శత్రుత్వ సంబంధంగా ఏర్పడుతుంది అంటే వ్యక్తి ప్రతి వ్యక్తులు ఒకరికొకళ్ళు శత్రువులుగా మారిపోయేటట్టు దేశం దేశం శత్రువులుగా ఆల్రెడీ మనకి సూచనలు కనబడుతున్నాయి అనమాట దేశము దేశము శత్రుత్వంగా మారడము మనుషుల మధ్య శత్రుత్వం పెరగడము ఇలా ఈ రాహు కుజులు ఇద్దరు కూడా ఆ అగ్నితత్వ కారకాలు కాబట్టి ప్రజలలో ఇటువంటి విధ్వంసానికి దారితీసే పరిస్థితులను ఏర్పరుస్తున్నారు అయితే ఈ అంగారకుడు అంటే కుజుడు మరియు రాహువు ఇద్దరు అగ్ని స్వభావము అగ్ని అంటే ఫైర్ అనమాట ప్రతి వ్యక్తిలోనూ ఫైర్ వాతావరణంలోనూ ఫైర్ ఇలా దేశం దేశం మధ్య ఫైర్ ఎక్కడ చూస్తే అక్కడే ఫైర్ అనమాట అయితే వీళ్ళు ఈ ఇద్దరు కలిస్తే అసలు ఒక ఫైర్ అంటేనే ఇంకా చెప్పక్కర్లేదు అలాంటిది రెండు అగ్నులు కలుస్తున్నాయి అంటే కనుక ఇంకా ఎలా ఉంటుంది అనేది మనం ఊహించుకోవచ్చు తీవ్రమైన ఉత్కంఠతలు ఏర్పడ్డము అశాంతి మానసిక ఉద్రిక్తలు మనిషికి మనిషికి మధ్య కొట్టుకుని చంపేద్దామన్నంత కసి కోపము ఏర్పడతాయి అయితే వీటికన్నా ముందు మనం ఒక చిన్న విశేషం చెప్పుకోవాలి ఏంటంటే అసలు ఈ రాహు యొక్క కుజు యొక్క గుణగుణాలు ఏమిటి వాళ్ళు ఎలా ఉంటారు అంటే కనుక ఈ రాహు కుజులు ఇద్దరు కూడా ఆ ఇద్దరు విడివిడిగా అగ్ని సంబంధము అయితే వాళ్ళిద్దరూ కలిసినప్పుడు ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తి గురించి దేశం గురించి తర్వాత చెప్పుకుందాం ముందు ఒక వ్యక్తిలో ఎలా ఉంటాయి అంటే కనుక అధిక శక్తి మోస్ట్ పవర్ఫుల్ గా ఉంటారు దీంతో పాటు ఉద్రేకము ధైర్యము సాహసము అంటే ఏ పని చేయడానికైనా వెనుకాడని తత్వము ఇలాంటివన్నీ ఈ వీళ్ళిద్దరూ కలిసినప్పుడు ఉంటాయి అయితే ఆ ఇది కూడా వ్యక్తి నుంచి వ్యక్తికి తేడా ఉంటుంది అందరూ అలా కోపంతో రగిలిపోరు వాళ్ళ యొక్క జన్మ స్థానాన్ని బట్టి వీళ్ళిద్దరూ ఉన్న ఆ ఈ ఆ జన్మ చక్రంలో మిగతా రాశుల గ్రహాల యొక్క ఫలితాన్ని బట్టి కూడా వీళ్ళు అంటే ఒకళ్ళు ఫైర్ అయితే ఇంకొకళ్ళు నీళ్లు ఆర్పేసేటట్టుగా అలా ప్రతి ఒక్క వ్యక్తి యొక్క జీవితంలో ఆ వారి యొక్క జాతకంలో వీళ్ళ ప్రభావము ఉండబోతోంది అయితే మామూలుగా చెప్పుకోవాలి అంటే కనుక ఈ వీరి యొక్క రాహు అనగానే అందరూ భయపడిపోతుంటారు రాహు ఏంటి ఏంటి ఆ ఏదన్నా ఇబ్బందులు కలిగిస్తాడా అంటే రాహు కూడా చాలా చక్కని గ్రహమే అయితే ఏంటంటే చాలా శక్తివంతమైనది ఎవరికైతే రాహు ప్రభావం ఎక్కువ ఉంటుందో వాళ్ళలో గొప్ప ఆశయాలుంటాయి మంచి చేసే ఆశయాలుంటాయి తరువాత లక్ష్యాలు సాధించాలి అనే తపన కోరిక ఉంటుంది అంటే రాహు చెడే కాదు మంచి కూడా చేస్తాడనమాట అయితే దీంతో పాటు ఏంటంటే సక్సెస్ సాధించాలనే కోరిక ప్రతి వ్యక్తిలోనూ సక్సెస్ సాధించాలి అనే తపన క్రేవ్ ఉంటే కనుక వాళ్ళలో రాహు ఎక్కువగా ఉన్నాడు రాహు ప్రభావం ఎక్కువగా ఉంది అని మనం కొంచెంగా గమనించుకోవచ్చు అయితే ఈ రాహు మార్పు చెందిన దాన్ని బట్టి ఆయన కొంచెం పక్కకు పెడితే మిగతా గ్రహాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా పడిపోయి కొంచెం మనం స్లో అయిపోయేటట్టుగా ఉంటుంది అనమాట అయితే రాహు ఏం చేస్తాడంటే మానసిక రుగ్మతలు కూడా అంటే నేను ఏం చేయలేనేమో నేను ఎందుకు పనికిరానేమో ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్కసారి తన ప్రభావాన్ని చూపిస్తుంటాడు మంచివాడే కానీ భయాలు నేనేమి చేయలేనేమో అన్న నిస్సత్వ ఒక్కొక్కసారి ప్రతి మనిషికి ఆవరిస్తూ ఉంటుంది అప్పుడు మనం ధైర్యం తెచ్చుకుని ఎస్ ఐ కెన్ డూ నేను ఎందుకు చెయ్యలేను అని మనకి మనమే ప్రోత్సాహం చేసుకుంటూ ఉండాలి అయితే ఈ రాహు మరొకటి ఏం చేస్తాడంటే భావోద్వేగాలని కలిగిస్తూ ఉంటాడు ఆందోళనకి ఎమోషన్స్ ఎక్కువగా అనమాట మంచి అయినా ఎమోషనల్ గా ఫీల్ అయిపోతాడు చెడైనా ఎమోషనల్ గా రియాక్ట్ అయిపోతాడు అంటే ఇలాగ చెడుకి అంటే ఎమోషన్స్ వైపు ఎక్కువగా మళ్ళేందుకు చేస్తాడు దీంతో పాటు ఇప్పుడు కుజుడు గురించి గణ గుణగణాలు తెలుసుకుందాము కుజుడు ఎలాంటి వాడంటే ఒక వ్యక్తిలో ఎక్కువగా పవర్నెస్ ఇస్తాడు అంటే అది వాక్లో కావచ్చు అతను చేసే విధానంలో కావచ్చు చాలా శక్తివంతంగా ఉంటాడు మనకు అర్థమైపోతుంటుంది మనిషిని చూడంగానే అమ్మో చాలా ఫైర్ బ్రాండ్ ఫైర్ గా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటాం అనమాట అంటే అతనిలో ఎక్కువగా కుజ అగ్నితత్వం ఎక్కువగా ఉంటుంది అంటే కుజ సంబంధిత ఇన్ఫ్లుయన్స్ ఎక్కువగా ఆ వ్యక్తిలో ఉంటుంది అయితే దీన్ని దాన్ని మనిషి శక్తివంతంగా ఉపయోగించుకోవాలి చెడుకు ఉపయోగిస్తే చెడుగానే ఉంటుంది అది మంచిగా ఉపయోగించుకునే నిర్ణయాలు తీసుకోవాలి శక్తివంతమైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఈ కుజుడు ఉపయోగపడతాడు అయితే ఒక వ్యక్తి ఒక వ్యక్తిలో కుజుడు ఎక్కువగా ఉన్నాడు అని చెప్పడానికి ఫైర్ ఆవేశము ఈ ఆవేశంతో పాటు ఆ ఎక్కువగా విధ్వంసానికి దారి తీయడము ఆ ముందుకి తగాదాకి ముందుకు వెళ్ళిపోవడము ఇలాంటివన్నీ కుజతత్వంగా కనబడుతుంది అయితే ఈ రెండు ఫైర్ బ్రాండ్లు కలిస్తే ఎలా షడష్టక యోగం ఉండబోతోంది దేశం మీద మనిషి మీద ఎలా ఉండబోతోంది అనేవి చూస్తే మనం ఊహించుకోవడానికి కూడా అందుబాటులో లేనట్టుగా ఉంటుంది అనమాట అయితే ఇక్కడ ఒక ముఖ్య గమనించుకోవాలి ఇది ఎలా ఉంటుందంటే వీళ్ళిద్దరి కలియక వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది అందరూ చెడ్డవారు కాదు అలా అని మంచి అని కాదు ఈ ప్రవేశం ద్వారా ఏ స్థానాల్లో ఉంటున్నారు అనే అంశాలని మనం ఇప్పుడు పరిశీలన చేద్దాము ఇప్పుడు నేను ముందుగా మీకు ఏం చెప్పాను రాహు యొక్క గుణగణాలు కేజుడు యొక్క గుణగణాలు చెప్పాను అయితే వీరిద్దరూ కలిసి మనకి ఆ ఎలాంటి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి యోగాలను ఇవ్వబోతున్నారు అంటే కనుక కుజుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఎంతవరకు ఉంటాడంటే ఆగస్టు పదో తారీఖు వరకు అతను చక్కగా స్థిరంగా ఉంటాడనమాట తర్వాత రాహు ఏం చేస్తున్నాడు తులారాశిలో ప్రవేశించి రెండు వేల ఇరవై ఆరు వరకు స్థాపయామి పూజయామి అన్నట్టుగా చక్కగా అక్కడే ఉంటాడు తులారాశిలోనే రెండు వేల ఇరవై ఆరు వరకు కూర్చుంటాడు అయితే మకర తులారాసుల మధ్య అంటే ఇప్పుడు మనకి షడష్టకం జరిగేది మకర తులారాసుల మీద జరుగుతోంది ఈ ఈ సంబంధం వల్ల ఎలా ఉంటుంది మకరం నుంచి తులా దగ్గరికి వచ్చేటప్పటికి పదవ స్థానం కలుగుతోంది మకరం నుంచి వెనక్కి లెక్క పెట్టుకుని తులా దగ్గరికి వచ్చేటప్పటికి పదవ స్థానము తులా నుంచి మకరానికి లెక్క పెట్టుకున్నట్టయితే నాలుగవ స్థానంలోను ఉన్ ఏర్పడుతోంది అయితే ఈ స్థానాల యొక్క వీరితో పాటు ఈ స్థానాలలో ఎవరెవరు శుభగ్రహాలు ఉన్నాయనే అంశాన్ని చూద్దాము అయితే ఆ ముందుగా సూర్యుడు ఏ రాశిలో ఉన్నాడంటే కనుక కర్కాటక సింహ రాశిలో సంచారం చేస్తున్నాడు చంద్రుడు అప్పటికప్పుడు మారుతూ ఉంటాడుగా శుక్లపక్షం నుంచి కృష్ణపక్షానికి కృష్ణ నుంచి శుక్ల పక్షానికి మారుతూ ఉంటాడు అయితే బుధుడు ఏం చేస్తున్నాడు కర్కాటకం నుంచి సింహంలోకి వెళ్తున్నాడు శుక్రుడు ఏం చేస్తున్నాడు సింహం నుంచి కన్యాలోకి మారుతున్నాడు రాహు ఏం చేస్తున్నాడు తులారాశిలో స్థిరంగా రెండు వేల ఇరవై ఆరు వరకు చక్కగా పేటేసుకు కూర్చున్నాడు అయితే కుజుడు ఎలా ఉన్నాడు మకర రాశిలో ఉచ్చ స్థితిలో ఇంకా వీళ్ళకి పట్టిందల్లా బంగారమే ఏది పడితే అది బంగారం అన్నట్టు మకర రాశి వాళ్ళకి ఇన్నాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు ఏడున్నర సంవత్సరాలంటే మాటలు కాదు ఈ సంవత్సరాలలో శని భగవానుడు చాలా ఇబ్బంది పెట్టాడు శని భగవానుడితో పాటు మిగతా గ్రహాలు కూడా ఇబ్బంది పెట్టాయి ఇప్పుడు అవన్నీ రిలాక్స్ అయ్యి ఉచ్చ స్థితిలో కూజుడు మకర రాశిలో చక్కగా కూర్చున్నాడు అయితే కేతు ఏం చేశాడు మేషరాశిలోను గురుడు వృషభ రాశిలోను శని కుంభరాశిలోను ఈ షడష్టక యోగంలో సంచారం చేస్తున్నారు అయితే వీళ్ళిద్దరు ఫైర్ ని ఈ మిగతా వాళ్ళు కొంచెం తగ్గు తగ్గు అన్నట్టుగా తగ్గిస్తూ ఎక్కడ కోపం పెట్టాలి ఎక్కడ విధ్వంసం పెట్టాలి అక్కడ పెడుతూ ఎక్కడ అగ్రెసివ్ గా ఉండాలి ఎక్కడ కూల్ గా ఉండాలి అనే విషయాన్ని మిగతా గ్రహాలు వీళ్ళిద్దరిని మంచికి ఉపయోగిస్తారు చెడుకి కూడా ఉపయోగిస్తారు అంటే కర్మని ఎక్కడ ఎవరికి ఎలా అందివ్వాలో అలా చక్కగా పంచి పెడతారు స్వీట్లు పంచినట్టుగా అయితే ఇప్పుడు మన దేశ కాలమాన పరిస్థితుల్ని చూద్దాము రాహు కుజు ఇద్దరు ఏం చేస్తారంటే వాళ్ళిద్దరు అల్లర్లు సృష్టిస్తారు ఎక్కడ పడితే అక్కడ గొడవలు పెట్టేస్తూ ఉంటారు అగ్ని ప్రమాదాలు చక్కగా జరుగుతూ ఉంటాయి షాపుల్లోనూ ఇళ్లల్లోనూ ఎక్కడ పడితే అక్కడ చక్కగా అగ్ని ప్రమాదాలకి కొదవలేదు ఇద్దరు ఫైర్ బ్రాండ్సే అయితే రాజకీయంగా ఏం చేస్తారు కలహాలు పెట్టేస్తారు ఒకరికొకరికి జుట్లు ముడి పెట్టేస్తారు దీంతో పాటు మకరంలో కుజుడు ఏం చేస్తున్నాడు చాలా శక్తివంతంగా ఉచ్చే స్థితిలో ఉన్నాడు కదా దీనివల్ల ఏంటంటే రాజకీయాలలో ఊహించని మార్పులు మిలిటరీ పోలీస్ రంగంలో కూడా మనకి మార్పులు సంభవించబోతున్నాయి అవి మోస్ట్ పవర్ఫుల్ పొజిషన్స్ కదా దానిలో మనకి మార్పులు కనిపిస్తాయి అయితే ప్రజల్లో దగ్గరికి వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంట తీవ్రమైన అసంతృప్తి డిస్సాటిస్ఫాక్షన్ దీంతో పాటు తిరుగుబాటు చేసేద్దాం కొట్టేసుకుందాం ఎవరైనా రామా అని అంటే చాలు ఓ తిరగబడిపోవడమే ఇంకోటి ఏదైనా అయ్యో బాబు ఏమిటి అని అంటే చాలు ఓ ఫైర్ అయిపోవడము వాళ్ళని కొట్టేయడము తిట్టేయడము ఇట్లాంటి అలజడులు ఊరికూరికనే కారణాలు లేకుండానే తిట్టేయడం కొట్టేయడము ఇలాంటి విధ్వంసాలకు ఎక్కువగా పెడుతూ ఉంటారు దీంతో పాటు విపరీతమైన పరిణామాలు కూడా చోటు చేసుకోవడానికి చాలా చాలా అవకాశాలు మనకి ఆగస్టు పది వరకు తరువాత కొంత కొంత సమయంలో రెండు వేల ఇరవై ఆరు వరకు గోచరిస్తున్నాయి అంటే మనమందరము గుప్పెట్లో పెట్టుకుని ప్రాణాలు ఉన్నట్టుగా ఉండవలసిన పరిస్థితి తరువాత ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే ఎలా ఉంటుంది రాహు వల్ల మార్కెట్ లో అంచనాలు తప్పిపోతాయి మనం ఏదో బ్రహ్మాండంగా ఉంటుంది అనుకునేది తుస్సుమని తగ్గిపోతూ ఉంటుంది తర్వాత నిఫ్టీ బిఎస్సి లాంటి స్టాక్ మార్కెట్స్ అస్థిరంగా ఉండిపోతాయి ఇటు కదలవు అటు కదలవు సాచురేటెడ్ గా ఉండిపోతాయి అనమాట అంటే ఎవరికి పెట్టాలా వద్దా అనేది డైలమాలో ఉండిపోతారు తర్వాత విదేశీ పెట్టుబడులు ఒక అడుగు వెనక్కి పెడతాయి పెట్టాలా వద్దా ఫోన్లే ఎందుకు వచ్చిన గొడవ అని వెనక్కి వెళ్ళిపోతారు డాలర్ మారకం విలువలో హెచ్చు తగ్గులు ఉంటాయి అంటే డాలర్ లో ఒక్కొక్కసారి రూపాయి విలువ ఎక్కువగాను ఒక్కొక్కసారి తక్కువగాను ఉంటుంది ఏది ఒక స్టాండర్డ్గా అనేది ఈ సమయంలో ఉండదు దీంతో పాటు ప్రభుత్వానికి ఖర్చులు కూడా ఎక్కువగా పెరుగుతాయి సంక్షేమ పథకాలు ఏవైతే చకచకా ప్రవేశపెట్టారో ఆ చకచకా ప్రవేశపెట్టింది ప్రజలు ఊరుకుంటారా ఒత్తిడి తీసుకొస్తారు ఆ అప్పుడు ఇది చెప్పారు అప్పుడు ఇది చెప్పారు ఇప్పుడు ఇది చెప్పారు ఎందుకు చేయడం లేదు అని ప్రజలు ఎక్కువగా ఉండబోతోంది అయితే న్యాయ రక్షణ వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటే కనుక ఉగ్రవాదము సరిహద్దుల మధ్య ఉద్రిక్తలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఆ షాడో మనకి చక్కగా కనిపించేసింది జ్యోతిషము ఏదో ఆషామాషి కాదు ఇది ముందు జరగబోయేవి చక్కగా మనకి పంచాంగంలో చెప్తూ ఉంటుంది మనమే దాన్ని గాని ప్రతిది ఎప్పటికప్పుడు ఇలా ఉండండర్రా అని మనకి హెచ్చరిస్తూనే ఉంటుంది అయితే అంతర్గతంగా భద్రతా సమస్యలు కూడా సంభవించే అవకాశం కనబడుతోంది అయితే జైళ్లలో ఉన్న వాళ్లకు అశాంతి అలజడి పోలీసు ప్రజల మధ్య తగాదాలు కోట్లాట్లు ఘర్షణలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి దీంతో పాటు న్యాయ వ్యవస్థ మీద రాజకీయ ప్రెషర్ ఎక్కువగా పడిపోతూ ఉంటుంది ఏమిటి అలాంటి తీర్పులు ఇవ్వకండి ఇలాంటి తీర్పులు ఇవ్వకండి అని ఈ అడ్వకేట్స్కి కానీ న్యాయ వ్యవస్థకు కానీ వాళ్ళ నిర్ణయాలు కాకుండా ప్రభుత్వం ఇచ్చిన నిర్ణయాలు ప్రభుత్వం ఇచ్చిన తీర్పులే చెప్పవలసిన పరిస్థితి ఏర్పడుతుంది అయితే వ్యవసాయ రంగంలో చూసుకున్నట్టయితే ఎలా ఉండబోతోంది అంటే కనుక వర్షాలు చాలా తక్కువగా పడతాయి దీంతో పాటు రాహు వాతావరణాన్ని వేడిగా తయారు చేస్తాడు ఎక్కడికక్కడ ఫైర్ వేడి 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 ఎవరు చూసినా వేడితో చచ్చిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనబడుతుంది ఆ వేడి తట్టుకోలేక అవును ఓ పక్క చెట్లు చక్క చక్కగా నరికేసుకుంటూ ఈ కాంక్రీట్ ఇళ్ళు చేసేస్తుంటే ఎక్కడ చల్లదనం వస్తుంది అంటే మనం కూర్చున్న మొక్కని మన సారీ మనం కూర్చున్న చెట్టుని మనమే చక్కగా నరుక్కుంటా వెళ్ళిపోతున్నాము మరి దాని పరివశానం కూడా చక్కగా అనుభవించాల్సిందే కదా అయితే పంటల మీద పురుగుల ప్రభావం చాలా ఎక్కువగా పడుతుంది ఉత్పత్తుల్లో నష్టము రైతు గొల్లో మరి ఏడ్చే అవకాశాలే ఎక్కువగా కనపడుతున్నాయి రైతు ఎప్పుడైతే ఏడ్చాడో మనిషికి తిండి ఉండదు మనం కాస్త సిమెంట్ నోట్లో వేసుకోవడం ఆకలేసినప్పుడల్లా ఈ రద్దు ఉంటుంది కదా గులకరాలు ఇల్లు కట్టేందుకు అవి కాస్త నోట్లో నీళ్లు పోసుకోవడము నీళ్లు దొరకపోతే మన మనమే శుభ్రంగా ఆ నములుతూ చేసుకోవాల్సిన పరిస్థితి అంత దుస్థితికి వెళ్ళిపోయే అవకాశము మనకి మనమే తెచ్చుకున్నాము తర్వాత రైతులు ఆందోళన విపరీతంగా చేస్తారు మరి ఏం చేస్తారు పంటలు లేవు వాళ్ళకి తిండి ఉండదు వాళ్ళకి తిండి లేకపోతే మనకే తిండి పెట్టరు మరి తప్పదు అనుభవించాల్సిందే ఆ తర్వాత సబ్సిడీలు ఆలస్యంగా వస్తాయి అసలు ఉంటే కదా మనకి రావడానికి సబ్సిడీలు కూడా ఏమవుతాయి సమయానికి ప్రజలకి అందివ్వలేని పరిస్థితి వ్యవసాయ ఉత్పత్తుల్లో ధరల్లో మార్పు ఇంత కష్టపడి రైతు పండిస్తే కనుక అది రూపాయికి ఇస్తావా పది పైసలకి ఇస్తావా అని వేరసారాలు చేసుకుని రైతుకి పండించిన కష్టాన్ని కూడా ఇవ్వలేని దుస్థితిలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది అయితే వాణిజ్య పరంగా చూసుకుంటే ఎలాంటి ఘోరాలు ఉన్నాయంటే ఎగుమతి దిగుమతుల్లో విపరీతమైన మార్పులు వస్తాయి దీంతో పాటు షిప్పింగ్ విమానంలో సరుకులు రవాణా చేసేలో అంతరాయం వచ్చేస్తుంది షిప్స్ మీద అంటే ఓడల్లో మన సరుకులు పంపించలేము విమానాల్లో సరుకులు పంపించలేము ఇలాంటి పరిస్థితుల్లో తీవ్రమైన అంతరాయాలు ఏర్పడతాయి తర్వాత వాణిజ్య ఒప్పందాల్లో ఇంటర్నేషనల్ గా అంటే ఫారెన్ వాళ్ళు మనకి విదేశీయులు అంతర్జాతీయంగా ప్రెషర్ పెడతారు మీరు అనుకున్న సమయానికి మాకు సరుకు ఇస్తా అన్నారు ఇవ్వలేదు కాబట్టి మేము డబ్బులు ఆపేస్తున్నాము ఇలా ఎవరికి తోచినట్టు వారు ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం చాలా ఎక్కువగా గోచరిస్తుంది అయితే నూతన పెట్టుబడులకు మార్గాలు చాలా తక్కువగా ఉంటాయి అసలు డబ్బు అంటే ఉంటే కదా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఎవరి దగ్గర డబ్బులు లేవు ఇలాంటి ఉత్కంఠమైన పరిస్థితుల్లో మనము ఇరవై ఆరు వరకు ఉండబోతున్నాము అయితే పెద్ద పెద్ద సంస్థలు విలీనం అయిపోతాయి అంటే రెండు కలిసిపోతాయి అనమాట ఒక్కళ్ళుగా మెయింటైన్ చేయలేక అన్ని సంస్థలు ఒక్కళ్ళుగా భరించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది సమ్మె అంటే వాళ్ళు సమ్మెలు చేసే అవకాశం కూడా గోచరిస్తోంది ఇంకా వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్టయితే కనుక రాహు కుజుల సంయోగ కాలంలో గాలి వానలు ఉత్తి గాలే ఉంటుంది తప్ప వాన అనేది తక్కువగా కనబడుతుంటుంది వడగాళ్ల వానలు కనబడుతుంటాయి దీంతో పాటు పొల్యూషన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఒక్కొక్క మనిషికి మూడేసి కార్లు నాలుగేసి బళ్ళు మరి పొల్యూషన్ కాక ఏముంటుంది అది మనం తప్పదు అనుభవించాల్సిందే ఆ భూకంపాలు వస్తాయి చక్కగా అనుభవిద్దాము అగ్ని పర్వతాలు పేలిపోయి మళ్ళా ఉద్రిక్త పరిస్థితి వచ్చే అవకాశం కనబడుతోంది హ్యాపీగా వార్తల్లో విందాము దీంతో పాటు ఉష్ణోగ్రతలు కూడా అసహజంగా పెరిగిపోతుంటాయి కాసేపు ఎండ మరుక్షణంలోనే మళ్ళా నీడ వచ్చేసేయటము ఇలా ఆ స్టెబిలిటీ లేకుండా మన ఉష్ణోగ్రతలు ఉంటాయి క్లైమేటు ఏ సమయానికి ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితి కనబడుతోంది అయితే ఇంకా సామాజిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక కులానికి మతానికి సంబంధించిన చిచ్చులు గొడవలు ఇంకా మనకి అది కామన్ ఏ తెలిసిందే ఇంకా కొట్టుకు చచ్చిపోవడాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సోషల్ మీడియా వాళ్ళకి మాత్రము మంచి ఫుడ్ అనమాట ఏంటంటే వాళ్ళు వాళ్ళ ద్వారా ఈ భద్రత పుట్టించే చర్యలు ఆ ఇంకా ఒకటి అక్కడిలా అయింది ఇక్కడలా అయింది తెలిసిందే కదా మనకి ఇంకా అలా జరుగుతూ ఉంటాయి తరువాత యువతలో యువత దగ్గరికి వచ్చేటప్పటికి ఉద్యోగాలు ఉండవు అసంతృప్తి ఉంటుంది నిరుద్యోగ సమస్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి దీంతో పాటు ఏమవుతుంది విద్యా వ్యవస్థ మీద వ్యతిరేకత ఎక్కువగా పెరిగి నూతన విధానాల మీద ప్రతిఘటన వస్తుంది ఎప్పుడైతే ఈ విధానాలు మనకి చూపించారో అవి ప్రజలకు నచ్చక తిరుగుబాట్లు మొదలవుతాయి కుటుంబంలో చూసుకున్నట్టయితే కనుక విడాకులు విడాకులు ఒకళ్ళొకళ్ళు గొడుచు చచ్చిపోవడాలు కుటుంబం మొత్తం తెల్లారేపాటికి అందరూ డెడ్ బాడీస్ అయిపోతుంటారు ఎందుకు కుటుంబంలో కూడా గొడవలు వచ్చేస్తుంటాయి ఒకరికొకరికి పడక ఒకరికొకళ్ళకి నచ్చక ఒకళ్ళనొకళ్ళు పొడిచేసుకోవడం చంపేసుకోవడము ఇలా కుటుంబాలు కూడా భయభ్రాంతులతో బీతిల్లిపోయి తెల్లారేపాటికి ఎవరుంటారో తెలియదు ఎవరు పోతారో తెలియదు ఇట్లాంటి ఉద్రిక్తమైన వాతావరణాలు మనము రెండు వేల ఇరవై ఆరు వరకు అనుభవించవలసిందే తర్వాత మరి వీటికి నివారణ లేదా అంటే కనుక ఆ కుజదోష నివారణ కోసము ఎవరికి వారు హనుమాన్ చాలీసా పట్టించుకోవాలి నా కుటుంబం చల్లగా ఉండాలి అంటే కనుక హనుమాన్ చాలీసా పట్టించుకోవాలి మీ కుటుంబం చల్లగా ఉండాలి అంటే కనుక హనుమాన్ చాలీసా పట్టించుకోవాలి ఎవరికి వారే భద్రత తీసుకోవాలి దీంతో పాటు మంగళవారం ఉపవాసం ఉండండి ప్రతిరోజు తినేయక్కర్లేదు కదా మంగళవారం ఉపవాసం ఉండండి రాహు గ్రహ నివారణ కోసము కాడిమాతను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తప్పకుండా మనం ఆరాధన చేయాలి రాహు కేతువుల శాంతి కోసము పూజలు అంటే దేవాలయాల్లో పూజలు పునస్కారాలు దానాలు తప్పనిసరిగా శాంతింపజేయాలి ఆర్థిక రంగంలో పెట్టుబడులకు ఎంత తక్కువగా అయితే ప్రజలు ముందుకొస్తారు అనే ఆలోచన ప్రభుత్వం చేసుకోవాలి రైతులు చేయవలసిన పని ఏంటంటే గనక పంటలు సరుకుల మీద భద్రత అనేది పెట్టుకోవాలి ఇలాంటి నివారణలు తీసుకుంటే కాస్త ఉపశమనం అనేది కొంతవరకు కనపడచ్చు రాశి ఉచిక రాశి ఈ రాశిలో ఆ వీరి యొక్క గ్రహస్థానాలు ఎలా ఉన్నాయంటే కుజుడు మూడవ స్థానంలోను రాహు పన్నెండవ స్థానంలోను సంచారం చేస్తున్నారు అయితే ప్ర వీటి యొక్క ప్రభావం ఎలా ఉండబోతోంది విదేశ ప్రయాణాలు ఇక్కడ చాలా చక్కగా ఇస్తున్నాడు విదేశాలు వెళ్లేందుకు సూచనలు ఇస్తున్నారు దీంతో పాటు ఖర్చులు కూడా అధికం చేస్తున్నాడు పెద్ద పర్వాలేదు ఆ మంచిగానే ఉండబోతోంది అయితే స్నేహితులతో ఆ మూడో అంటే కొంతమందికి కొంతమందికి చాలా తక్కువ మందికి విభేదాలు వచ్చేటట్టుగా ఉంది అది పెద్ద మ్యాటర్ ఏం కాదు ఇవాళ మాట్లాడుకోకపోయినా తర్వాత మాట్లాడుకుంటారు కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన పని ఈ రాశిలో ఉండే వాళ్ళకి లేదు ఎందుకంటే అన్ని మంచిగానే ఇస్తున్నారు సానుకూలంగా ఉంటుంది దీంతో పాటు ఊహించని ధైర్యము కొత్త ఆలోచనలు మీకు వస్తాయి ఇన్నాళ్ళు మీరు డల్ గాను ధైర్యం లేని వాళ్ళుగాను ఉండుంటే కనుక ఇప్పుడు మీలో ధైర్యం పెరుగుతుంది కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి మంచిగా జరిగే అవకాశాలు ఈ రాశిలో ఉండేవారు అదృష్టవంతులు అని చాలా చక్కగా ఉండబోతోంది అయితే మీరు ఏం చేస్తారంటే హనుమంతుడి ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామి వారిని చూసి ఏదైనా దానంగా ధర్మంగా ఏదైనా ఇచ్చుకున్నా ప్రసాదంగా ఇచ్చుకున్నా ఈ చేసేసి వెంటనే తిరిగి వచ్చే ప్రయత్నం చేసినట్టయితే ఎక్కువగా ఆంజనేయ స్వామిని పూజించినట్టయితే ఆ చిన్న చిన్ని కొద్దిపాటి ఏవైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి